హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మా ఇంట్లో పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఇంక ఇక్కడ నుంచి అన్ని పండగలే ఉంటాయి కదా మనకి. అందుకని చెప్పి ఒకసారి మేము కిచెన్ అంతా కూడా నీట్గా దులిపి సర్దుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయామన్నమాట. ఆల్రెడీ నేను ఈ వీడియో పెట్టేటప్పటికి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయి ఉంటుంది. కాకపోతే కొంచెం వీడియో ఎడిట్ చేసి పెట్టేటప్పటికి కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. సో ముందు కిచెన్ అంతా కూడా ఎలా ఉందో మీకు చూపిద్దాము, బిఫోర్ ఆఫ్టర్ లాగా మీకు ఎలా ఉందో చూపిద్దామని చెప్పి ఈ వీడియోనైతే తీసానమాట. కిచెన్లో అంటే ముందు రోజు ఉన్న గిన్నెలు అయితే నార్మల్గానే ఉన్నాయి. అవన్నీ తోముకున్న తర్వాత కిచెన్ అంతా డీప్ క్లీన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఫస్ట్ మా అమ్మ అయితే వెళ్ళి చెత్త పడేసి వద్దామని చెప్పి ముందు ఉన్న చెత్త అంతా కూడా తీసుకెళ్ళి పడేద్దామని చెప్పి వెళ్ళింది. ఈలోపు నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేద్దామని చెప్పి అనుకుంటున్నాను అన్నమాట. సో మా అమ్మ ఒక్కతి కిచెన్ క్లీన్ చేయాలంటే అమ్మ ఒక్కదాని వల్ల అవ్వదు. అందుకే ఇద్దరం ఉన్నామనుకోండి, ఏదో ఒక పని ఇంకా ఉన్న పనిని ఇద్దరం షేర్ చేసుకొని చేసుకుంటామన్నమాట. అందుకని చెప్పి ముందుగానే ఇంకా నేను ఉన్నాను కాబట్టి ముందు మిషన్ అయితే వేసేస్తున్నా. బయట వర్షం కంటిన్యూగా పడుతుంది కదా, అసలు బట్టలు ఆడడం కూడా కష్టమైపోయింది. అందుకని చెప్పి ఇంకా మేము కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటే ఈలోపు బట్టలు కూడా వాషింగ్ మిషన్ అయిపోతుంది కదా అని చెప్పేసి వేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఇక్కడ మా అమ్మ మొక్కలు అయితే కొన్ని కొని పెట్టుకుందండి. అంటే బాల్కనీలో నార్మల్గా దేవుడికి పెట్టే అన్ని పువ్వులైనా వస్తే బాగుంటుంది కదా అన్నట్టు పెట్టుకుంది. పైన గార్డెన్ అంతా కూడా తీసేసిందండి. ఇంకా అమ్మకి ఓపిక అవ్వట్లేదు అనమాట మెయింటైన్ చేయడానికి. అందుకనే మొన్న అంతా కూడా తీసి క్లీన్ చేయించేసుకుందనమాట. ఇంకా మొక్కలు పెంచే వాళ్ళకి ఏంటంటే ఒకటో రెండో మొక్కలు పెంచుకోకపోతే అసలు ఏంటో వెల్తీగా అనిపిస్తుంది అనుకుంటా. అందుకని ఇంకా మా అమ్మ మళ్ళీ మొక్కలు అయితే కొన్ని కొని పెట్టుకుంది. మందారం, గులాబీ మొక్కలు ఇవన్నీ కొని పెట్టుకుంది. కాకపోతే బాల్కనీలో మాకు ఉన్నదే కొంచెం ప్లేస్ కాబట్టి మాకు అంత కంజెస్టెడ్గా ఉందన్నమాట. అందుకని ఇంకా ఏం చేస్తుందంటే మొక్కలన్నీ కూడా కింద పెట్టి ఇచ్చేద్దామని అనుకుంటుంది. అపార్ట్మెంట్ లోపల కానీ బయట కూడా ప్లేస్ ఉంటుంది మాకు బాగానే. సో ఆ బయట కానీ మొక్కలు నాటిచ్చేద్దామని చెప్పి అనుకుంటుంది. అందుకని అవి అలా ఉన్నాయి ప్రస్తుతానికి. వాటిని అన్నీ కూడా తీపియాలి. ఇంకా నెక్స్ట్ అయితే గిన్నెలన్నీ తోమేసింది అమ్మ. తోమేసి అవన్నీ సర్దేసింది. సర్దిన తర్వాత ఇదిగోండి ఇంకా దులపడం అయితే స్టార్ట్ చేసాం మేము. సో ఇక్కడ ఈ షెల్ఫ్ ఏంటంటే వుడ్ షెల్ఫ్ అనమాట, చెక్కతో ఉన్న షెల్ఫ్. సో ఇంకా మాకేంటంటే అది వరకు బొద్దింకలు ఎక్కువగా ఉండేవి. కిచెన్లో చూసినా, హాల్లో చూసినా, ఎక్కడ చూసినా బాగా బొద్దింకలు అయితే తిరిగేవి. కానీ ఈ మధ్యలో అమ్మ ఇది మీషో నుంచి తెప్పించినప్పటి నుంచి మందు బాగా వర్క్ అవుతుందన్నమాట. అసలు బొద్దింకలు అనేవే కనబడట్లేదు కంటి ముందు, అలా ఉంది. మేము ఇంకేమైనా దులిపి సర్దేటప్పుడు అట్లా ఒక్కొక్క డ్రాప్ అట్లా వేసేసి సర్దేస్తాము. ఇంకా అవైతే ఉండవు. ఇంకా మేము ఏదైనా గిన్నెలు అవి వాడుకునేటప్పుడు కూడా నీట్గా తోమి శుభ్రం చేసుకున్న తర్వాతే వాడుకుంటాము. ఇంకా అందుకని చెప్పి అప్పటి నుంచి బాగానే ఉంది. మాకు కిచెన్ కూడా చాలా ఇరుకుగా ఉంటుంది. అంటే షెల్ఫులు లేవు కదా, సో సామాన్ ఎక్కువైపోయింది, ఇల్లు ఏమో సరిపోవట్లేదేమో అనిపిస్తుంది. కిచెన్లో కూడా యాక్చువల్గా షెల్ఫులు కట్టించుకోవాలి కొంచెం. కాకపోతే మాకేంటంటే ఇట్లా చెక్కతో కాకుండా మనం సిమెంట్తో కట్టించుకునే షెల్ఫులు అయితే బాగుంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది. దానికి అది వర్కౌట్ చేయాలి, అలా కట్టించుకోవాలంటే కూడా కొంచెం దానికంటూ అమౌంట్ కొంచెం సేవ్ చేసి ఆ పని అయితే చేయించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అమ్మ ఒక పక్కన దులిపి సర్దేస్తూ ఉంటే షెల్ఫ్లు, నేను వచ్చేసి మా ఇద్దరి కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి మేము ఓట్స్ జావ అయితే చేసుకుంటున్నామండి. ఇంకెప్పుడెప్పుడైనా టిఫిన్ తినాలి అనిపించినప్పుడు ఇలా జావ చేసుకొని తాగేస్తుంటాం. ఇది చాలా కమ్మగా బాగుంటుంది టేస్ట్ కూడా. సో మాకు ఎక్కువ ఇది ఇష్టం అన్నమాట జావ తాగడం, అందుకని ఇలా చేసుకుంటాము. సో ఏం లేదు, వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి మనం వాటర్ మసిలేదాకా ఉంచాలి. తర్వాత కొంచెం వాటర్ మసిలిన తర్వాత ఈ ఓట్స్ ఉంటాయి కదా, అది మిక్సీ పట్టి అందులో పౌడర్, ఆ ఓట్స్ పౌడర్ వేసి కలిపేసుకోవాలి. దాన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. అది ఉడికిన తర్వాత మనకి చిక్కగా అవుతుంది. అలా అయిన తర్వాత ఇంకా దింపేసుకొని తాగేయడమే. నెక్స్ట్ ఇదిగోండి ఒక షెల్ఫ్ అయితే సర్దడం అయింది. ఇంకొకటి అయితే ఇలా తుడిచి దులిపేస్తుంది. ఇంకా అదే ఇంకా రాను రాను మేము ఏమనుకుంటున్నామంటే బెడ్రూమ్, హాల్ ఇవి కూడా కొంచెం సర్దేసుకుందాము వరలక్ష్మి వ్రతం లోపు, అంటే నెక్స్ట్ ఫ్రైడే లోపు అని అనుకుంటున్నాము. కాకపోతే మాకు ఎంతవరకు ఓపిక అవుతుందో, సర్దుకోగలుగుతామో లేదో తెలీదు. ఇట్లా నార్మల్గా రొటీన్గా ఇంట్లో ఉన్న వర్క్స్ చేసుకుంటూ ఈ ఎక్స్ట్రా పనులు అయితే చేసుకోవాలి కదా. సో ముందు మెయిన్గా కిచెన్ సర్దేసుకుంటే మనకి ఎక్కువ అందులో వంట చేసే పని అది ఇది ఉంటుంది కాబట్టి కొంచెం కిచెన్ అయితే దులిపి సర్దుకోవాలి. సర్దుకుంటే కొంచెం మనకు కూడా ఈజీ అవుతుంది అని చెప్పి అనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఇద్దరం కలిసి ఈ పని అయితే చేసేస్తున్నాం ఫస్ట్. పైగా ఇవాళ డే అంతా కూడా ఈ క్లీనింగ్కి మేము స్పెండ్ చేయాలనుకోవట్లేదు. కొంచెం ఒక 1-2 అవర్స్ మాత్రమే అట్లా చేద్దాము అని అనుకుంటున్నాం. ఈలోపు సర్దేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు నార్మల్గా అప్పుడప్పుడు సర్దుతూ ఉంటాం కాబట్టి పెద్దగా పెద్ద పనిలాగా అయితే ఏం లేదు. జస్ట్ కొంచెం మన సాటిస్ఫాక్షన్ కోసం తీసి నీట్గా పెట్టుకోవడమే అంతే. మధ్యలో ఒక చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాము. మా పింటుకు కూడా అన్నం పెట్టలేదన్నమాట. ఇంకా వాడు ఒకటే మొహం చూస్తున్నాడు, వచ్చి ఆకలేస్తున్నట్టుంది పాపం. ఇంకా మా అమ్మ అయితే పింటుకి అన్నం తినిపించేస్తుంది. ఈలోపు నేనేమో ఇదిగోండి జావ చేశాను కదా, అది ప్లేట్లో చల్లారుస్తున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే బాగుంటుందన్నమాట టేస్ట్. ఇంకా అట్లా అని చెప్పి కొంచెం చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు వచ్చేసాం కిచెన్లోకి. మళ్ళీ కాసేపు అట్లా కూర్చుని జావా అది తాగేసిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాము. ఇంకా మా అమ్మ చూసి పాపం నర్వస్ ఫీల్ అవుతుంది, ఎందుకంటే కిచెన్లో మొత్తం కింద అంతా కూడా ఇలా చెత్త పడేసి ఉన్నామన్నమాట. అబ్బా ఇంకా ఇంత పని ఉందా అని చెప్పి అనుకుంటుంటే ఈ లోపు నేను తుడిచి ఈ చెత్త అయితే ఎత్తేస్తూ ఉన్నా. ఇటువైపు షెల్ఫ్లు ఈ రెండు గట్టు కింద రెండు షెల్ఫ్లు అయితే సర్దేసుకున్నాం, కానీ ఆ బ్యాక్ సైడ్ ఏవైతే ఉంటాయో అవి సర్దుకోవాలి. ఇంకా స్టవ్ గట్టు అంతా కూడా కడుక్కోవాలి. యాక్చువల్గా మిక్సీ పైన గోడ మీద అంతా కూడా ఈ మరకలు పడ్డాయి. ఏంటంటే మా అమ్మ నిన్న పచ్చిమిరపకాయలు మిక్సీ పడుతుంటే అందులో కొంచెం వాటర్ ఎక్కువయ్యి అలా చిల్లిందనమాట గోడ మీద. సో అదంతా కూడా నీట్గా కడగాలి, ఎండిపోయింది అది మొత్తం అలా పడి. అదిను ఇంకా మిక్సీ కూడా తోముదాం అనుకుంటున్నా, కొంచెం జిడ్డు ఎక్కువగా అనిపిస్తుంది, అందుకని అది కూడా తోమేద్దాం అనుకుంటున్నా. ఇంకా పల్లీలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీలో పల్లీలు ఉండేటప్పటికి అవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాము. అలా ఉంటే కనుక మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది కదా, సో అందుకని అట్లా ఫ్రై చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా నేను ఇక్కడ అమ్మతో మాట్లాడుకుంటూ మిక్సీ కూడా మొత్తం ఇట్లా రుద్దేస్తున్నా పీచు పెట్టి, తర్వాత బట్ట పెట్టి తుడిచి, ఆ తర్వాత మళ్ళీ తడి బట్ట పెట్టి తుడిచాను. అట్లా 2-3 సార్లు చేస్తే అప్పుడు కొంచెం నీట్గా అయిందనమాట మిక్సీ. ఇది జిడ్డు ఎందుకు అయిందంటే స్టవ్ పక్కనే పెట్టి ఉంచుతాం కదా, సో అదంతా జిడ్డులాగా అయిపోయిందనమాట. ఇక్కడ నేను మిక్సీ తుడుస్తూ తుడుస్తూ కాఫీ మగ్ అయితే పగలగొట్టేశాను. అంటే అనుకోకుండా మిక్సీ తగిలింది కాఫీ మగ్గుకి. ఇంకా అది మనం ఇట్లా పట్టుకోవడానికి ఉంటుంది కదా గ్రిప్, అది పగిలిపోయింది అనమాట. సో ఇంకా అదే నవ్వొచ్చింది నాకు ఎందుకో. ఇంకా మా అమ్మేమో సరే పగిలితే పగిలిందిలే, అందులో నేను మొక్క పెట్టుకుందాం అనుకుంటున్నా ఎప్పటి నుంచో అని చెప్పి అనింది. ఇంకా అమ్మకి ఇచ్చేసాను అనమాట. యాక్చువల్గా పడేద్దాం అనుకున్నా, దానికి ఇంకా ఏదో క్రాఫ్ట్ చేస్తుందంట, కలర్ వేసి దాన్ని ఏదో డిజైన్ చేస్తుందంట, అందుకని ఇంకా అమ్మకైతే ఇచ్చేసా. ఇంకా మాకు అప్పటికే నీరసం వచ్చేస్తుంది, ఆకలేస్తుంది, అలాగే ఇంకా ఓపిక కూడా అయిపోయింది. ఇంకా అక్కడితోనే పని అయితే ఆపేసాము. నెక్స్ట్ ఇంకా కూరగాయలు అయితే ముందు రోజు మా హస్బెండ్ తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా ఇంకా సర్దుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో అవన్నీ సర్దేశాము. తర్వాత ఓవరాల్గా మేము ఎలా సర్దామనేది మీకు చూపిద్దామని చెప్పి ఒక వీడియో అయితే తీశాను. చాలా నీట్గా ఉంది కదా, ఇప్పుడు చూస్తుంటే నాకే ఎంత బాగా అనిపిస్తుందో. మొత్తానికి కంప్లీట్గా కిచెన్ అయితే సర్దేసుకున్నాం, కానీ కొన్ని కొన్ని తోమాల్సినవి ఉన్నాయి, అవైతే అలాగే ఉంచేసాము. ఎందుకంటే చల్లగా చల్లేస్తుంది. ఆల్రెడీ టైం 2 అయిపోయిందనమాట. ఇంకా మేము వంట కూడా చేసుకోలేము, వంట చేసుకొని తినాలి. సో ఈ విధంగా సర్దుకున్నాము అన్నట్టు మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. ఇంకా ఈ వీడియో తీసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. హెడ్ బాత్ చేశాను, ఎందుకంటే కిచెన్ అంతా దులిపాం కదా, అందుకని చెప్పి ఇంకా హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను. ఇంకా కిచెన్లో నిలబడి నిలబడి సర్ది చేసి అంతా ఇంకా ఫుల్ అలసట అయిపోయింది అనమాట. మాకు వండుకునే ఓపిక కూడా లేదు యాక్చువల్గా చెప్పాలంటే. కాకపోతే ఇంకా ఆకలి కూడా వేస్తుంది, లంచ్ టైం కూడా అయిపోయింది కదా. మొత్తానికి ఇదిగోండి ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంక ఇక్కడ రెడీ అయ్యేంత ఓపిక కూడా లేదు. కాకపోతే ఇంకా బొట్టు పెట్టుకుందాం అనేసి వచ్చానన్నమాట. నా దగ్గర ట్రైపాడ్ కూడా లేదు కాబట్టి ఇంకా కెమెరా సెట్ చేయడానికి కూడా తిప్పాలవుతుంది నాకైతే. ఇంకా వెనక గ్లేర్ పడుతుంది కదా అని కర్టెన్ వేస్తే బయట నుంచి ఫుల్ గాలి వచ్చి ఇంకా ఆ కర్టెన్ నా మీదకి వచ్చేస్తుంది. అందుకే ఇంకా మళ్ళీ తీసి అయితే పెట్టేసి ఆ కర్టెన్ని. ఇక్కడ కాటిక బొట్టు పెట్టుకొని ఇంకా వెళ్ళిపోతున్నా లంచ్ ప్రిపేర్ చేసుకోవడానికి. సో అదనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది వీలైతే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. రాను రాను మీకు మంచిగా మేము ఎలా పూజ చేసుకున్నాము వరలక్ష్మి వ్రతానికి అనేది కూడా నేను వీడియో ఖచ్చితంగా పెడతాను, ఓకేనా? సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.